ఎందుకింత పని చేశారు మీరంతా? గణేశ, కార్తికేయ, అతిథులకు స్వాగతాన్ని ఇలాగే పలుకుతారా?
పరిస్థితిని బట్టి చూస్తే ఆనందం ఎక్కువైపోయి మేము అదుపులు తప్పినట్టున్నాం.
హోలీ ఇలా ఆడాలి పుత్రులారా.
హోలీ హే! అన్ని రంగుల్లోనూ హోలీనే.
హోలీ!
హర హర మహాదేవ!
హర హర మహాదేవ!
కార్తికేయుడు అలాగే గణేశుల ఉత్సాహాన్ని చూసి నేను కూడా కోపం నటించాను. ఎలా ఉంది? ఇప్పుడిక మీ కైలాసవాసులకి మా వైకుంఠంలో హోలీ సంబరం రుచి చూపిస్తానుండండి.
ఓ శంభో శివయ్యో ఇదే మాటయ్యో, నీ పేరే వదిలేవే పెడలేవయ్యో. ఓ శంభో శివయ్యో ఇదే
ఏం గణేశ, ఏం కార్తికేయ, అన్ని రంగులే హోలీ.
వదిలేవే పెడలేవయ్యో. శివరి కన్నీటితోనే ఈ యాసం తీరేనా ఈశ్వరుడే.
వదిన గారు, మీకు హోలీ మహోత్సవాలకి చాలా చాలా శుభాకాంక్షలు.
మీకు కూడా హోలీ శుభాకాంక్షలు పార్వతి.
హోలీ శుభాకాంక్షలు సోదరా శ్రీహరి.
మీకు శుభాకాంక్షలు సోదరి.
పుత్ర కార్తికేయ, గణేష, మీరిద్దరూ ఇలా రండి.
రంగోత్సవానికి మీ ఇద్దరికీ ఈ అత్తయ్య శుభాకాంక్షలు, అలాగే ఆశీస్సులు అందుకోండి. ఈ బుక్కాలో రంగులన్నీ నీ ఆనందాన్ని మరింతగా పెంచుతున్నాయి వినాయక.
రంగులు మీకు కూడా చల్లుతాం కదా అన్నయ్య?
అవును గణేష, కానీ పాదాలకే.
మామయ్య, అత్తయ్య, రంగోత్సవం రంగులు స్వీకరించండి. మీ ఇద్దరికీ ప్రణామాలు.
గణపతి, ఆగు గణేష.
నేను ఆగను, నన్ను పట్టుకో.
అసలు నీకు హోలీ పండుగ ఎలా ఉంటుందో చూపిస్తాను.
నన్ను పట్టుకోలేవు.
ఆగమంటే ఆగవు.
ప్రభు, బ్రహ్మదేవుడు సరస్వతి మాత వేంచేస్తున్నారు.
అలసిపోయానన్నయ్య. మనం ఇప్పుడు పెద్దమామ పెద్దత్తయ్య గారికి ఆహ్వానం పలకాలి కదా, వెళ్దాం పద.
అదిగో బ్రహ్మదేవుడు సరస్వతీదేవి కూడా వేంచేశారు చూడండి. అయినా దేవేంద్రుడు మిగిలిన దేవతలు ఎక్కడున్నారు? వారు కూడా ఈ పాటికి కైలాసం చేరుకుని ఉండాలి కదా.
దుర్వాస మహాముని ముందుకు వెళ్ళకపోవడమే మంచిది.
ఏమైంది నాథా? ఇక్కడ ఎందుకు ఆగిపోయారు? అయినా మీరందరూ ఆందోళన పడుతున్నారెందుకు?
చూడు దేవి, వారు దుర్వాస మహాముని. ఆయన ధ్యానం చేసుకుంటున్నప్పుడు భంగపరిస్తే వారు ఏదో ఒక శాపమిచ్చేంత వరకు ఆయన అస్సలు శాంతించరు. ఈ మార్గంలో చిట్ట చివరి ఆటంకం అది దుర్వాస మహాముని కావచ్చు.
అవును, ఇప్పుడు కూడా వారు ధ్యానంలో ఉన్నారు. మనం కైలాసానికి వెళ్ళాలంటే వారిని దాటి వెళ్ళక తప్పదు. ఒకవేళ ఆయన ధ్యానం భంగమైందంటే వారు తప్పకుండా ఆగ్రహించగలరు. అదే జరిగితే మనందరికీ శాపం లభించక తప్పదు.
ఒకవేళ మనం వారికి కారణం చెప్తే వారు తప్పక అర్థం చేసుకుంటారు స్వామి. అప్పుడు శాపం ఇవ్వరు.
లేదు సంధ్యాదేవి, దూర్వాస మహర్షికి కోపం వచ్చిందంటే మాత్రం ఎవ్వరి మాటలు వినరు. ఆయన మహాదేవుడికే శాపం ఇచ్చిన కోపిష్టి.
మహాదేవుడికి కూడానా?
ఆ మహాదేవుడు పార్వతీమాతల వివాహ సమయంలో కైలాసంలో మహాదేవుడు ఊరేగింపుకు ఏర్పాట్లు సాగుతున్నాయి. ఆ సమయంలో దుర్వాస మహాముని తల్లి అనసూయతో అక్కడికొచ్చారు. దేవర్షి నారదుడు వారిని గమనించారు.
అనసూయమాత దుర్వాస మహర్షి వచ్చారంటే ప్రణామాలు మాత.
ప్రణామాలు దేవర్షి.
ప్రణామాలు మహర్షి. తమరిలా
ఇదేం ప్రశ్న మహర్షి? నేనిలా అంటే దాని అర్థం
అంటే నాకేమనిపిస్తుందంటే ఈ మహాదేవుడి ఊరేగింపు హడావిడంతా తమరికి నచ్చకపోవచ్చు మహర్షి. బహుశా తమరు అనసూయమాతను ఇక్కడే వదిలిపెట్టి తమరు వెళ్ళిపోతారనుకుంటాను.
అమ్మను ఇక్కడ దింపి వెళ్ళిపోతానా?
అవును అవును.
ఎందుకు వెళ్ళిపోవాలి?
మహర్షి అపార్థం చేసుకోకుండా ఉండాలంటే ఎలా నచ్చజెప్పాలి? ముందే ముక్కోపి, ఎవరి మీద కోపంతోనో ఎవరికైనా శాపం ఇచ్చేస్తారు. ఈయన్ని వెనక్కి పంపడం ఎలా? ఏమీ అవగతం అవ్వడం లేదు.
ఇంతకు మీరు చెప్పదలుచుకున్నదేమిటి దేవర్షి? నేను ఇక్కడి నుండి ఎందుకు వెళ్ళిపోవాలి? మహాదేవుడు పార్వతీమాతల వివాహం జరగబోతుంది. భవ్య శుభకార్యాన్ని నేనెందుకు చూడకూడదు అంటారు?
మహర్షి, దుర్వాసుడు బహుశా తన నియంత్రణ కోల్పోతాడేమో అనేది తమరి అనుమానం కావచ్చు. కోపం తెచ్చుకుని శాపం ఇస్తారని కావచ్చు. కానీ మీరు నిశ్చింతగా ఉండవచ్చు. ఎందుకంటే తను నాకు మాట ఇచ్చాడు, ఇక్కడ మహాదేవుడి వివాహ సమయంలో ఎంత మాత్రమూ ఆగ్రహించబోనని.
దుర్వాస మహాముని కోపానికి మారుపేరు. కానీ ఆయన తన తల్లికి మాటిచ్చారంటే ఆయన
నారద మహర్షి అనసూయాదేవిని మాటని ఎలా కాదనగలరు? అందుకే వారు దుర్వాస మహామునిని అడ్డుకోలేదు. వారు అనసూయాదేవిని స్త్రీల ప్రత్యేక విడిదికి తీసుకెళ్లమని నందికి చెప్పి పంపారు. దుర్వాస మహర్షిని స్వయంగా మహాదేవుడు దర్శనానికి పంపించారు.
రండి ఋషివర్య, రండి.
నన్ను వెళ్ళనివ్వండి, నేను మహాదేవుడి దర్శనం చేసుకోవాలి.
ఈ మహాదేవుడి గణప్రేతాలు నన్ను ముందుకు వెళ్ళనివ్వడం లేదు. నాకు దారినివ్వండి, నేను మహాదేవుడి దగ్గరికి వెళ్లాల్సి ఉంది. చాలు! ఒక మహర్షితో ప్రవర్తించాల్సిన పద్ధతి ఇదేనా? శివుడి గణప్రేతాలయుండి నన్ను మహాదేవుడి దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు. ఎందుకోసం నా మీదే వచ్చి పడుతున్నారు? ఇప్పుడే మీ గణప్రేతాలందరికీ శాపమిస్తున్నాను. మీరంతా కలిసి ఊరేగింపుగా పర్వతరాజు వద్దకు వెళ్ళినప్పుడు వధూపక్షంలోని వారంతా మిమ్మల్ని చూడగానే భయంతో స్పృహ కోల్పోతారు. ఇక మహాదేవ, మీరు మీ కళ్ళ ముందే ఇదంతా జరుగుతున్నా చూస్తూ ఉండిపోయారు. అంటే మీకు కూడా ఇదంతా అంగీకారమే కదా? అందుకే మీకు కూడా నేను శాపమిస్తున్నాను. తమరి సహజ రూపంలో పార్వతీదేవితో వివాహం ఎంత మాత్రం సంభవం కానే కాదు.
దుర్వాస మహర్షి, చూడండి మహర్షి, తమరిని చూడగానే నాకు స్పష్టంగా అర్థమైంది తమరి వల్ల జరగరానిదేదో జరిగి తీరుతుందని. మహాదేవుడి వివాహ సమయంలోనే ఇచ్చారుగా శాపం, అదే పెద్ద పాపం. ఏమాత్రం ఆలోచించలేదు తాపసి. ఎంతమంది ఒప్పిస్తే మహాదేవుడు ఈ వివాహానికి అంగీకరించారో.
నా వల్ల ఎంత పెద్ద తప్పు జరిగింది.
మహర్షి, మహాదేవుడి వివాహ వేళ, వారు పార్వతీమాతను చేపట్టే శుభవేళ, మా ఘనప్రేతలందరం మా ఆనందాన్ని ప్రకటించాలనుకున్నాం. మా నాట్యాలతో సంగీతాలతో అలరించాలనుకున్నాం. అడ్డం వచ్చింది మీరే, మహాదేవుడికి శాపం ఇచ్చింది మీరే.
నేను ఇలా చేసి ఉండకూడదు.
మీరు అనసూయమాతకు వాగ్దానం చేశారు తమరి క్రోధంపై నియంత్రణ వహిస్తానని. అయినా సరే తమరు వాగ్దాన భంగం చేశారు. అంటే వినయ భంగం చేశారు. అంటే తమరు స్వయంగా కన్నతల్లినే అవమానించారు.
ఆగ్రహంతో హద్దులు మరిచాను దేవా. కన్న తల్లికిచ్చిన మాటను కూడా నేను దవ్వదాటాను. అయ్యో,
జరిగినదంతా విధి లిఖితానుసారమే జరిగింది.
నా ఆగ్రహం విధిలిఖితమా? ఎలా?
ఎలాగంటే, పార్వతీదేవితో మహాదేవుడి వివాహం ఈ రూపంలో కాదు, వారి మనోహర రూపంలోనే జరగడం విధిలిఖితం.
హర హర మహాదేవ!
ఓ శంభో శివయో ఇదే మాటయ్యో.
మహాదేవుడి ఊరేగింపు మహారాజు పర్వతరాజు అంతఃపురం చేరుకోగానే మహాదేవుడి భస్మ జటాధర రూపాన్ని, అస్తవ్యస్తమైన వారి చర్మధారణని చూసి పార్వతీమాత తల్లి మైనావతి నిశ్చేష్టులైపోయారు. అప్పుడు మహాదేవుడు మనోహరుడిగా రూపాన్ని ధరించారు.
ప్రభు, మీకు శాపమిచ్చినందుకు నాకు మీరు తమరి మనోహర రూప దర్శన భాగ్యాన్ని ప్రసాదించారు.
ఇప్పుడు అర్థమైందా శచీదేవి, మేమంతా ఎందుకు ఆగిపోయామో? మేమందరము దుర్వాస మహాముని తపోస్థలాన్ని దాటడానికి ఎందుకంత భయపడిపోతున్నామో?
నిజమే, ఈ మహర్షి ఆగ్రహం భయంకరమైనది.
దుర్వాస మహాముని దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
అందుకే ఇంద్రదేవా, మనం తగిన ఉపాయం ఆలోచించాలి. అక్కడ కైలాసంలో అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా ఇంద్రదేవా. మనం పగలంతా ఇక్కడే నిలబడి ఉండలేం కదా.
ఎక్కడి వారక్కడే కదలకుండా నిలబడండి. చూస్తుంటే మహర్షి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళినట్టున్నారు. ఏ మాత్రం శబ్దం చేయకుండా ముందు కదలండి. మనం త్వరగా కైలాసానికి వెళ్ళాలి.
అక్కడే ఆగండి అందరూ.
లేదు, ఇలా జరిగి ఉండకూడదు. చివరికి మహర్షి ధ్యానం భగ్నమైపోయింది.
ఇప్పుడు మహర్షి నోటి నుండి ఏదైనా శాపం వెలువడితే ఎలా? మహర్షి ముఖంలో ఆగ్రహం తాండవిస్తుంది. ఇక ఆయన శాపం నుండి మమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు.
మీ ఉద్దేశమేమిటి? మీరు మా తపోస్థలాన్ని దాటి ఎలా వెళదామనుకున్నారు? అది కూడా నా కన్ను తప్పి.
ప్రణామాలు దుర్వాస మహర్షి. నా మాట నమ్మండి. తమరి ధ్యానాన్ని భంగపరచాలనే ఉద్దేశం మాలో ఎవరికీ లేదు మహర్షి. కానీ మేము ఇటు రాక తప్పని పరిస్థితి.
దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. ముందు అసలు విషయం చెప్పండి నాకు. మీ దేవతలందరూ కట్టగట్టుకుని ఎక్కడికి వెళ్తున్నారు?
మేమంతా కైలాసం వెళ్తున్నాం.
కైలాసం అంటే మా మాత జగజ్జనని నివాసం దగ్గరికా?
మహర్షి, కైలాసంలో హోలీ రంగోత్సవం జరుగుతుంది. అందువల్ల మహాదేవుడు, పార్వతీమాత, కార్తికేయుడు, ప్రథమ పూజ్య గణేశుడు మమ్మల్ని ఉత్సవంలో పాలు పంచుకోవటానికి స్వయంగా ఆహ్వానించి వెళ్లారు.
మహర్షి, ఒకవేళ మా కారణంగా తమరి తపస్సుకు భంగం కలిగుంటే అందుకు గాను దయచేసి మమ్మల్ని క్షమించండి. అయినా కైలాసం వెళ్ళడానికి తమరి తపోస్థలి గుండా వెళ్లడమే ఏకైక మార్గం. మేము తమరి తపస్సుకు ఏమాత్రం భంగం కలగకుండా వెళ్ళడానికి ప్రయత్నించాం. కనుక మాపై కోపగించుకోకుండా మేము కైలాసం వెళ్ళడానికి అనుమతించండి. మహాదేవుడు పార్వతీమాతలను మా కోసం నిరీక్షించేలా చేయడం మంచిది కాదు మహర్షి.
మంచిది, ఇక బయలుదేరండి.
ఆశ్చర్యం, గండం గడిచినట్లే దుర్వాస మహాముని ఆగ్రహం శాంతించింది. మహర్షి, తమరికి మేము సదా కృతజ్ఞులై ఉంటాము.
తమకి శతకోటి వందనాలు.
ఇక అందరం త్వరగా వెళ్ళిపోదాం రండి. మనం వెంటనే కైలాసానికి చేరుకోవాలి.
కైలాసంలో హోలీ రంగోత్సవం జరుగుతుంది. అందువల్ల మహాదేవుడు, పార్వతీమాత, కార్తికేయుడు, ప్రథమ పూజ్య గణేశుడు మమ్మల్ని ఉత్సవంలో పాలు పంచుకోవటానికి స్వయంగా ఆహ్వానించి వెళ్లారు. మమ్మల్ని ఉత్సవంలో పాలు పంచుకోవటానికి స్వయంగా ఆహ్వానించి వెళ్లారు.
ఈరోజు మహాదేవుడు పార్వతీమాతలను దర్శించుకోవాలనే కోరిక క్రమంగా తీవ్రమవుతోంది. నేను ఇప్పుడే కైలాసానికి బయలుదేరుతాను.
ఒకే సమయంలో రెండు విషమ పరీక్షలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మనం ధైర్యంగా వాటిని స్వీకరించాలి.